B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా రాపూరు మండలం కండలేరు హెడ్ రెగ్యులేటర్ వద్ద తెలుగుగంగ చీఫ్ ఇంజినీర్ రామ్ గోపాల్ తో కలిసి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ చెన్నైకి త్రాగునీరు అవసరాల కోసం 1200 క్యూసెక్ల నీటిని విడుదల చేశారు. ముందుగా గంగమ్మ తల్లికి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం స్విచ్ ఆన్ చేశారు. విడుదలైన నీటిని ఆయన అధికారులతో కలిసి పరిశీలించారు. అనంతరం ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ జలాశయంలో పుష్కలంగా నీరు ఉన్నాయన్నారు. 2 రోజుల్లో కండలేరు జలాశయాన్ని కూడా పూర్తి సామర్థ్యంతో నింపుతామన్నారు. గతంలో 50 టీఎంసీల నీటిని నిల్వ చేశామని, ఈసారి 55 లేదా 56 టీఎంసీల నీటి నిల్వ చేసి రైతులకు సాగు, త్రాగుకు సమగ్రంగా నీటిని అందిస్తామన్నారు. ఇప్పటి వరకు చెన్నైకి 113 టీఎంసీల నీరు ఇచ్చామన్నారు. ఈ రోజు 1200 క్యూసెక్ల నీటిని విడుదల చేశామని, క్రమంగా 2000 క్యూసెక్కులకు పెంచుతామన్నారు. సోమశిల జలాశయం నుంచి కండలేరుకు 8400 క్యూసెక్కుల నీరు వస్తుందని, వాటిని 11,000కు పెంచేందుకు నిర్ణయం తీసుకున్నామన్నారు.
ఎందుకంటే అన్ని దగ్గర పుష్కలంగా నీళ్లు ఉన్నాయి కాబట్టి ముందుగానే తొందరగా నింపేదానికి మన ముఖ్యమంత్రి వర్యులు చెప్పడం, అన్ని డ్యాములు నింపుకోవాలి, నీటి కొరత లేకుండా సాగునీరు, తాగునీరు, సాగునీరు ఇవ్వాలనేది మన ముఖ్యమంత్రి ఆలోచన. అందుకనే గత ప్రభుత్వంలో అసలు ఎన్ని టీఎంసీ పెట్టారో తెలియదు, ఎంత వాడారో తెలియదు, ఎంత వేస్ట్గా పోయిందో తెలియదు. అంటే ఆ రోజు కండలేరు డ్యామ్ నింపుకునేదానికి కూడా నీళ్లున్నా ఆ రోజు ప్రభుత్వం పాలకులు చర్యలు చేపట్టగా సరిగ్గా కూడా నింపుకోలేకపోయారు. అదే తెలుగుదేశం ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ముందు జాగ్రత్త ఉంటుంది. నీటిని ఎప్పుడు మన డ్యాములు నింపుకోవాలి, ఎప్పటి నుంచి అవసరాలు ఉంటాయి రైతులకు కానీ అందరికీ ఇచ్చేదానికి కూడా ముందుగానే ఉంటామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గతంలో ఈ పరిస్థితులు లేవు. అందుకని ఇప్పుడు త్వరగా నింపుకోవడం, రైతులకి కానీ సాగునీరు కానీ తాగునీరు కానీ ముందుగా ఇవ్వాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు చర్యలను కూడా చేపట్టడం జరిగింది. అందుకనే ఈరోజు చెన్నైకి వెళ్ళాం. మళ్ళా 1వ తారీఖు నుంచే మన చెరువులు కూడా నింపుకుంటామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.